క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్స్ చేసాం, పరిశ్రమలు తీసుకొచ్చాం. కియా తీసుకురావాలంటే తమిళనాడు, కర్ణాటక, గుజరాత్ పోటీపడి కియా తీసుకొచ్చాం. టీసీఎల్ ప్రపంచంలోనే అతిపెద్ద టీవీ ప్యానల్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ. నేను చైనాకి వెళ్ళి చైర్మన్ గారితో ఒక్క డిన్నర్లో ఆ డీల్ క్లించ్ చేశాం, రాండి ఆంధ్ర రాష్ట్రంగా. ఇప్పుడు చిత్తూరులో దాదాపు రెండు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టారు, టూ థౌజండ్ క్రోర్స్. సో పరిశ్రమలు రావాలి, అభివృద్ధి చెందాలి, అభివృద్ధి వనరుల్ని సంక్షేమాన్ని ఖర్చు పెట్టాలని బలంగా నేను నమ్ముతున్నాను. అభివృద్ధి సంక్షేమం తెలుగుదేశం పార్టీకి సైకిల్కి రెండు చక్రాలు, రెండు కలిసికట్టుగా వెళ్ళాలి. వెనకాల చక్రం అభివృద్ధి, అది సంక్షేమ చక్రాన్ని తిప్పుతుంది. ఎస్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావాలి. మనం చూస్తున్నాం డ్రైన్ సమస్య, మన మూడు అపార్ట్మెంట్ బ్లాక్స్ బిల్డింగ్స్ ఉన్నాయి. తాగునీటి సమస్య ఉంది, బోరు పైన ఆధారపడుతున్నాం. ఇక్కడ చాలామంది బాబు గారు ఆనాడు అమరావతి ప్రకటిస్తే ఫ్యూచర్ ఉంటుందని చాలామంది ఇక్కడికి వచ్చారు. కొంతమంది పరిశ్రమలు ప్రారంభించారు, కంపెనీలు పెట్టారు, షాపులు పెట్టారు. ఇప్పుడు అవన్నీ మూసేసుకుని మళ్ళీ ఉద్యోగాల కోసం ఎత్తుక్కునే పరిస్థితికి వచ్చాం. ఇంకా రెండు నెలలు ఓపిక పట్టండి, మన ప్రభుత్వం వస్తుంది. మన నినాదం ఒకటే, ఒకే రాష్ట్రం ఒకే రాజధాని, అది అమరావతి. కానీ అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలి. సో అన్ని ప్రాంతాలని సమగ్రంగా అభివృద్ధి చేస్తాం, ముందలు తీసుకెళ్తాం. ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క ప్రాధాన్యత ఇచ్చి ఆ మొత్తం ఎకో సిస్టమ్ క్రియేట్ చేసే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖం మీ అందరికీ తెలుపుతున్నాం. ఇంకా mangalagiriకి వచ్చేగల రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై ఒక రోజుల ముందల నేను తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఇక్కడ నిలబడ్డా. చాలామందికి నేనేంటో అర్థం అవ్వలేదు, మీరు ఎదుర్కొంటున్న సమస్యలు నేను తెలుసుకోలేకపోయా. దానివల్ల ఆనాడు ఐదు వేల మూడు వందల యాభై ఓట్లతో ఓడిపోవటం జరిగింది. కానీ ఓడిపోయిన దగ్గర నుంచి mangalagiriలోనున్నా, ఓడిపోయిన దగ్గర నుంచి mangalagiri ప్రజల గురించి ఆలోచించా. మీ అందరికి వర్తించదు కానీ దాదాపు ఇరవై తొమ్మిది సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు mangalagiri ప్రజల కోసం నేను చేశా. ఇంక్లూడింగ్ ప్రతిపక్షంలో ఉన్న IT పరిశ్రమని mangalagiriకి నేను తీసుకొచ్చా. ఈరోజు ఆ కంపెనీలో నూట యాభై మంది పనిచేస్తున్నారు. చిన్నదే, నేను పెద్ద కంపెనీ కా అని నేను అనట్లా, కానీ ప్రతిపక్షంలో ఉంటూ నేను తీసుకొస్తాం కూడా జరిగింది. సో కసితో, ఒక పట్టుదలతో mangalagiriని అభివృద్ధి చేయాలన్న లక్ష్యంతో ఈరోజు నేను మీ ముందర నుంచుంటున్నాను. మీరందరూ చూస్తుంటారు, చేనేతలు ఆదుకునే దానికి టాటాతో ఒప్పందం కుదుర్చుకుని ఒక వీవర్శాల ప్రారంభించాం. చేనేత చేనేతలుగా వాళ్ళ వృత్తి చనిపోతుంది, వాళ్ళని ఆదుకోవాలని అది ప్రారంభించాం. ఇప్పుడు ఏకంగా టాటానే కాదు ఇతర పరిశ్రమలతో కూడా మాట్లాడి అసలు ఎందుకు దక్షిణ భారతదేశానికి ఒక గోల్డ్ క్లస్టర్, అంటే సెజ్ లాంటిది ఎందుకు mangalagiriకి తీసుకురాలేమని. ఎక్కువ శాతం మంది mangalagiriలో స్వర్ణకారులు ఆ పనిపైన ఆధారపడి ఉన్నారు. సో లేటెస్ట్ టెక్నాలజీ ఎందుకు తీసుకురాకూడదు, డిజైన్స్ ఎందుకు తీసుకురాకూడదని, ఒక గోల్డ్ క్లస్టర్ ఎందుకు ఏర్పాటు చేయకూడదు? ప్రకృతిలో వందల సంవత్సరాలు పడుతుంది, ల్యాబ్లో గంటల్లో డైమండ్స్ తయారు చేస్తున్నారు. అది ఈరోజు డైమండ్స్ అంటే ప్రకృతి నుంచి వచ్చే డైమండ్స్తో పోటీ పడుతున్నాయి. ఎందుకు ఆ పరిశ్రమ తీసుకురాకూడదు? సో నేను బలంగా నమ్మేది mangalagiri ఒక రెండు మూడు సెక్టర్స్ని నమ్ముకోవాలి, డెప్త్ క్రియేట్ చేయాలి, మొత్తం ఎకో సిస్టమ్ తీసుకురావాలి నేను నమ్ముతున్నా. సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ విధంగా రేపు ఉద్యోగాలు ఉపాధి రూపంలో కానివ్వండి, పెద్ద ఎత్తున mangalagiriని అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటానని సభాముఖం మీకు తెలుపుతున్నా. ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఆంధ్ర రాష్ట్రం మొత్తం mangalagiri వైపు చూసి అసూయపడే అసూయపడే విధంగా అభివృద్ధి చేసే బాధ్యత నాది. మొన్న చిలకలూరిపేట సభకి
Morning sir. Sir, అంటే on behalf of all government employees నుంచి నేను అడుగుతున్నాను సార్. ఎలా సార్, నేను వెటనరీ డాక్టర్ని, నేను డైరెక్టరేట్ ఆఫ్ యానిమల్ హస్బెండరీలో వర్క్ చేస్తున్నాను. ఏం లేదు సార్, మేము దాచుకున్న జీపీఎఫ్లు అనేవి మాకు అవసరమైనప్పుడు వచ్చేటట్టు ఇచ్చేటట్టు చేయండి సార్, ఇంకేమీ వద్దు సార్ మాకు. అంటే నేను అందరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ తరఫున అడుగుతున్నాను, not only one department, suffering all department employees sir. ఆ జీపీఎఫ్ సార్, మేము ఎప్పటి నుండి జాయిన్ అయిన దగ్గర నుండి దాచుకున్న డబ్బులు మాకు అవసరమైనప్పుడు మాకు వచ్చేటట్టు అదొక్కటి సార్. అంటే అది మీకు ఇప్పుడు నేను చెప్పవచ్చో తెలియదు, కానీ మీరు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you sir, thank you.
మీరు చెప్పేశారమ్మా, అయిపోయింది ఇక. ఆనాడు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత అందరం అమరావతికి రావాలని బాబు గారు పిలిపిస్తే మీరందరూ ఒప్పుకున్నారు. దానికి మీరు కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయండి అంటే బాబు గారు ట్రైన్స్ కానీ అన్నీ కూడా వేస్తాం జరిగింది. పక్క రాష్ట్రాలతో పోటీ పడి కూడా అద్భుతమైన ఫిట్మెంట్ బాబు గారు ఆనాడు అందించారు. నేను మంత్రిగా ఉన్నప్పుడు మెడికల్ క్లెయిమ్స్, పిఆర్ఆర్డీలు any medical claims we used to clear within minutes, క్షణాల్లో క్లియర్ చేసేవాళ్ళం. ఇది పెండింగ్ పెట్టేవాళ్ళం కాదు. మీకు తెలుసు మెడికల్ క్లెయిమ్స్ అని ఒక కమిటీ ఉంటుంది, కమిటీ ఒప్పుకుంటే ఇమీడియట్గా క్లియర్ చేసేవాళ్ళం. ఈ ప్రభుత్వంలో ఏమైందంటే ఏమైందంటే సరైన ప్లానింగ్ లేకుండా ప్రజలందరి ముందల ప్రభుత్వ ఉద్యోగస్తులు ఏదో పెద్ద మోసం చేస్తున్నట్టు చిత్రీకరించి ఉద్యోగస్తుల్ని ఈరోజు ఇబ్బంది పెడతాం. చాలా చాలా బాధాకరం. ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిలో కూడా మీరు భాగస్వామ్యం. నేను చూసా, మంత్రిగా చేసా కానీ మీరు కూడా భాగస్వామ్యం. గతంలో లేదు ఈ సమస్య. మన ఫిట్మెంట్ ఇష్యూ లేదు, ఐఆర్ ఇష్యూస్ లేవు, ఈ మెడికల్ ఇష్యూస్ లేవు, జీపీఎఫ్ లేదు, ఇష్యూస్ లేవు. రిటైర్ అయిన వెంటనే బెనిఫిట్స్ కూడా వచ్చేవి, అవన్నీ ఇప్పుడు ఆగిపోయినాయి.
So we need to streamline this first. And తప్పనిసరిగా ఇది మొత్తం స్ట్రీమ్ లైన్ చేసే బాధ్యత బాబు గారు తీసుకుంటారు. చాలామంది అడుగుతారు బాబు గారు ఎట్లా చేస్తారు అని. అనుభవం ఉంది ఆయనకి. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు ఇలాంటి పరిస్థితుల్లోనే ముఖ్యమంత్రి అయ్యారు. రెండు వేల పద్నాలుగులో మళ్ళీ ముఖ్యమంత్రి అయినప్పుడు ఇలాంటి పరిస్థితుల్లోనే మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యారు. ప్రజలు కూడా చంద్రబాబు గారు కష్టకాలాల్లో గుర్తొస్తారు. ఆయన అన్నీ సెట్ చేస్తారు, మళ్ళీ మర్చిపోతారు. నేను బాబు గారికి ఎప్పుడు చెప్తా, అనుభవించే అనుభవించేది దేవుడు మీకు రాసలేదు సార్, మీరు కష్టజీవి అని చెప్తాను నేను. ఆయన నిరంతరం కష్టపడతాడు. ఆయన జీవితాంతం మొత్తం చూస్తే కష్టమే. ప్రజల గురించి ఎప్పుడు ఆలోచిస్తాడు ఆయన. So this is something we'll take care. Thank you very much. గ్రామాల్లో సీసీ రోడ్లు పడినాయి అంటే తెలుగుదేశం ప్రభుత్వంలో, మౌలిక సదుపాయాలు కల్పించామంటే తెలుగుదేశం ప్రభుత్వంలో. So we have done lot of work there, we need to do more. Industry మీరు అన్నారు, we have done it in the past. మీరు ఒక్కసారి తిరుపతికి వెళ్ళి చూడండి, తిరుపతి ఎయిర్పోర్ట్ బయట తీసుకో ఒక్కొక్క కంపెనీ తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ. ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్కి we wanted to bring the entire ecosystem. అంటే మాన్యువల్స్ ప్రింటింగ్ దగ్గర నుంచి కార్డ్ బాక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ వరకు, ప్యానల్ మ్యానుఫ్యాక్చరింగ్, హౌసింగ్, కేబులింగ్, ఫోన్స్లో camera module, lithium battery, keypad, దాని తర్వాత దానికి మొత్తం మన హౌసింగ్, ఇవన్నీ కూడా we wanted to bring everything. ఒక్కొక్క కంపెనీ వెతుక్కుంటూ వెళ్ళాం. We want to bring the entire ecosystem within hundred kilometers so that cost of doing business will be low. So అట్లా ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క ప్రాధాన్యత ఇచ్చి అది మేము పుష్ చేస్తాం. And that is something that we will continue to do. We will create jobs. మీరు చూస్తే మేము ఇచ్చిన మొదటి ఆరు ఇచ్చిన ఆరు హామీల మొదటి హామీ ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం, ట్వంటీ ల్యాక్ జాబ్స్. ఇరవై లక్షల ఉద్యోగాలు కానీ మనం చేయగలిగితే ఆంధ్ర రాష్ట్ర economy two and half times grow అవుతుందండి. So it is both in the private, government and self employment. We are quite serious about creating only jobs. Because నిన్న కూడా రాత్రి కూడా నేను కేఎల్రావు కాలనీలో మాట్లాడా, పేదవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు అక్కడ. వాళ్ళందరూ ఒకటే చెప్పారు, మేము లక్షలు ఖర్చు పెట్టాం, పిల్లల్ని చదివించాం, ఉద్యోగాలు. ఒక మహిళ కూడా వచ్చి నాకు చెప్పింది, మావాడు బీటెక్ మెకానికల్ చేశాడు, ఎక్కడ ఉద్యోగాలు లేవు, ఎతుకుతున్నాడు. సో ప్రతి ఇంట్లో ఒకడు ఉన్నాడు నిరుద్యోగి. So we need to provide massive opportunities for them. అది కూడా మన రాష్ట్రంలోనే చేయాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకంగా mangalagiriకి వచ్చే గల కొన్ని థ్రస్ట్ ఏరియాస్ మేము ఎంచుకున్నాం. ఆ థ్రస్ట్ ఏరియాస్ భాగంగా we will definitely take that up, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. వ్యవసాయ రంగంతో మేము ఆనాడు మొదలు పెట్టామండి పాలసీ ఫ్రేమ్వర్క్, అది కింద వరకు ఇంకా అన్ని ప్రాంతాలకి రాలా. రాయలసీమలో ఈరోజు అరటి ఈ స్థాయికి వచ్చిందంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు.
అరటి రైతులు చాలా బాగుపడ్డారు. నేను రాయలసీమ ప్రాంతం మొత్తం నడిచిన తర్వాత నాకు ఒక క్లారిటీ వచ్చింది, మామిడి పెద్ద ఎత్తున మనం ప్రమోట్ చేయొచ్చు. కానీ మామిడి కేవలం మన వెరైటీస్ కాదు, ప్రపంచానికి కావాల్సిన వెరైటీస్ మనం వేయాలి. మన ఆలోచన ఎప్పుడైనా మన వెరైటీస్ మనకు ఉంటాయి, మన వెరైటీస్ వేద్దామని. దాంతోపాటు ఇతర దేశాలకి ఏం వెరైటీస్ కావాలో అది ఎంచుకుని అది వేయాలి. అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి we have to take. ఇప్పుడు డేట్ ఉంది, ఖర్జూరకాయ హ్యూజ్ పొటెన్షియల్. నేను పాదయాత్రలో అనేక పొలాల్లో చూసా, కానీ మొక్క చాలా ఖరీదైంది. సో అది government should create a research station. So అట్లా కొన్ని ప్రాంతాల్లో కొన్ని థ్రస్ట్ ఏరియాస్, ఓకే ఇక్కడ మామిడి హబ్ చేద్దాం, ఇక్కడ ఖర్జూరకాయ చేద్దాం, ఇట్లా చేసి we need to create the entire ecosystem. అంటే పరిశ్రమలు తీసుకురావాలి, ప్రైమరీ ప్రాసెసింగ్, రీసెర్చ్ స్టేషన్స్ తీసుకురావాలి, పీరియాడిక్ సాయిల్ టెస్టింగ్ చేయించుకోవాలి, ఇరిగేషన్ పకడ్బందీగా చేయాలి. ఇదంతా ఇంక్లూజివ్గా చేస్తేనే సక్సెస్ వస్తుంది. And that is something we want to do in agriculture. We have to do it very systematically, very inclusive. ఉభయ గోదావరి జిల్లాకు వచ్చి గల పామ్ ఆయిల్ is big, కానీ పామ్ ఆయిల్ రైతులు కూడా ఒక సంక్షోభంలో ఉన్నారు ఈరోజు. బట్ ఇంకో పక్కన మనం పామ్ ఆయిల్ ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. సో సపోర్ట్స్ మన అంటే కేంద్రంలో regulations are not correct. So inflation వచ్చే గల ఇంపోర్ట్ డ్యూటీ విపరీతంగా తగ్గించేస్తున్నాం. బట్ ఇన్ఫ్లేషన్ కంట్రోల్కి వచ్చే గల we are not able to increase import duty. దానివల్ల డొమెస్టిక్ పామ్ ఆయిల్ ప్రొడక్షన్ దెబ్బతింటుంది. సో అన్నతో నేను మాట్లాడతాను, we'll have to work with commerce ministry to create a automated sort of a slab system. So inflation పెడితే of course inflation should be in control, but at same time domestic రైతుల్ని కాపాడుకోవాలి. సో అట్లా ఒక్కొక్క ఏరియా ఒక్కొక్క thrust area, thrust focus area ఇవ్వాలి. ఇచ్చి we'll take it up quite seriously in agriculture. Thank you.